క్రిస్మస్ వచ్చిందంటేనే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న చర్చిలన్నీ కూడా సందడి వాతావరణం నెలకొంటుంది. సో ప్రస్తుతం మనం ఇప్పుడు గుణదలలో ఉన్న లూర్దు మాత పుణ్యక్షేత్రంలో ఉన్నాం. అయితే బయట కనిపించే అన్ని చర్చిలకి మన ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్ అయిన మెదక్ చర్చ్ దగ్గర నుంచి తీసుకున్నట్లయితే వరంగల్ చర్చ్ కానీ, లేదంటే ఇతర చర్చిలు ఏది చూసుకున్నా కానీ గుణదల చాలా ప్రత్యేకంగా కనిపించింది. ఎందుకంటే ఇక్కడ మేరీమాతను కొలుస్తూ ఉంటారు. ఇక్కడ ఆ మేరీమాత కొండ పైన కొలువై ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్నాం, మనం కొండ కింద ఉన్నాము. ఈ మెట్ల మార్గం ద్వారా కొండ పైకి వెళ్ళడం అయితే జరుగుతూ ఉంటుంది. ముందుగా ఇక్కడికి వచ్చిన భక్తులు అయితే చాలా మత విశ్వాసాలు భారతదేశంలో ఎన్నున్నా కానీ ఇక్కడ మత విశ్వాసం ఏంటంటే వచ్చిన భక్తులు ముందుగా ఇక్కడ కొబ్బరికాయ కొడతారు. కింద కొబ్బరికాయ కొట్టిన తర్వాత క్యాండిల్స్ వెలిగించేసి ఆ క్యాండిల్స్ ఇక్కడ లోపలికి వెళ్ళి పూజ చేసిన అనంతరం ఆ కొండ ఎక్కే ధైర్యాన్ని ప్రసాదించమని వేడుకొని కొండ ఎక్కడం అయితే జరుగుతూ ఉండిద్ది. కొండ ఎక్కిన తర్వాత తలనీలాలు చెల్లించుకోవడం సేమ్ హిందూ సాంప్రదాయంలో ఎలా ఉంటుందో అదే మాదిరిగా ఇక్కడైతే భక్తులు రావడం, ఇక్కడ భక్తుల విశ్వాసం కూడా అలాగే ఉంటుంది. క్రిస్మస్ వేళ కూడా అంటే ఇక్కడ గుణదల మేరీమాత ఉత్సవాలు ఫిబ్రవరి నెలలో ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అప్పుడు ఈ సమయంలో ఎక్కువ మంది వస్తూ ఉంటారు. అయితే సేవా భావన అనేది చాలా ముఖ్యమని బైబిల్ కూడా చెప్తూ ఉంటుంది. ఆ సేవా భావనలో ముఖ్యం ఆ మాటని గుణదల చర్చి మాత్రం చాలా గట్టిగానే తీసుకుంది. ఎందుకంటే ఈ చర్చి కింద ఎంతో మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఈ చర్చి కింద ఎంతో మంది వికలాంగులు కానీ, మానసిక వికలాంగులు కానీ, లేదంటే రీహాబిలిటేషన్ అవసరమైన వాళ్ళు కానీ ఇక్కడ దాదాపు వందల మంది ఇక్కడ నుంచి బాగుపడి ఇక్కడ నుంచి బయటికి వెళ్ళారు. వాటితో పాటుగా అనేక సేవా కార్యక్రమాలు, పేదలకు సంబంధించి బట్టల పంపిణీ కానీ, దుప్పట్ల పంపిణీ కానీ, అన్నదానాలు కానీ, ఏదైనా కానీ సేవా కార్యక్రమాల్లో ఎప్పుడూ ముందుంటూనే ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఎన్ని మారినా కానీ ఇక్కడికి సంబంధిత ఫండ్స్ అనేవి ఎప్పటికప్పుడు ఎలకేట్ అవుతూనే ఉన్నాయి. సో ఇప్పుడు ఇక్కడ మనం ఉన్న ప్లేస్ సరిపోక కొత్త నిర్మాణం కూడా మన వెనక వైపు జరుగుతూనే ఉంది. ఈ నిర్మాణాలకు సంబంధించి పనులు కూడా శరవేగంగా జరుగుతూనే ఉన్నాయి. త్వరలోనే అది కూడా ప్రారంభానికి సిద్ధంగా ఉందని ఫాదర్ కూడా మనతో తెలియజేయడం జరిగింది. అయితే ఇక్కడ చాలా కీలకమైన అంశం ఏంటంటే క్రైస్తవేతరులు ఇక్కడ ఎక్కువ మంది రావడం జరుగుతుంది. విజయవాడ అంటే చాలా మంది గుర్తుకు వచ్చేది ఇంద్రకీలాద్రి గుర్తుకు వస్తుంది. కానీ ఇక్కడ విజయవాడ అంటే చాలా మందికి ఇంకొక యాంగిల్లో గుర్తొచ్చేది ఏంటంటే గుణదల చర్చి కూడా. అక్కడ విజయవాడలో అటు ఇంద్రకీలాద్రి చూసుకున్నా ఆ పైన అమ్మవారు ఉంటారు. ఇక్కడ గుణదల మేరీమాత చూసుకున్నా కానీ ఇక్కడ మేరీమాత పైన కొండపైనే ఉంటారు. సో ఆ సరి సమానంగా ఇక్కడైతే భక్తులు అయితే రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ క్రైస్తవులు కాకుండా క్రైస్తవేతరులు ఎక్కువ మంది రావడం ఇక్కడ చాలా ముఖ్యమైన అంశం. వీళ్ళు రావడం, అందరూ కొబ్బరికాయ కొట్టడం, క్యాండిల్స్ వెలిగించడం, ప్రార్థనలు చేసుకోవడం, తలనీలాలు సమర్పించడం, ప్రసాదాలు తీసుకువెళ్ళడం, ఇవన్నీ క్రైస్తవంలో చాలా చోట్ల కనిపించని అంశాలు. కానీ ఫాదర్తో మనం మాట్లాడిన సందర్భంలో ఆయన తెలియజేయడం ఏంటంటే భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించడం ముందు మన ముఖ్యం. ముందు మనం భారతీయులుగా పుట్టిన తర్వాత కులం, మతం అనే ఇవన్నీ తర్వాత మనకి ఏర్పడినవి. సో భారతీయతలో స్త్రీకి ముఖ్యంగా చీర కానీ బొట్టు కానీ ఇవన్నీ తరతరాలుగా దశాబ్దాలుగా వచ్చినవి. సో వాటన్నిటిని కొనసాగిస్తూనే ఇప్పటికీ గుణదల చర్చి వాటన్నిటిని ముందుకు తీసుకువెళ్తూనే ఉంది. సో ఎక్కడా కూడా బయట ఇతరులు చేసే ప్రార్థనలకు విరుద్ధంగా ఇక్కడ ప్రార్థన ఉంటుంది. ప్రార్థన కూడా ఇక్కడ పైకి చెప్పడం ఉండదు. సో ఎవరైనా వస్తే వారి తలపైన చేయి పెట్టి వారికి ప్రార్థన చేసి వారికి ఆశీర్వాదం అందించడం అనేది ఉంటుంది. క్రిస్మస్ సందర్భంలో ఈ రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. అందరూ వెళ్ళి క్యాండిల్స్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టడం, క్యాండిల్స్ పెట్టిన తర్వాత వాళ్ళ వ్యక్తిగతంగా పూజలు చేసుకోవడం, ప్రార్థనలు చేసుకోవడం, చివరిగా కొబ్బరికాయ కొట్టుకొని పంపించుకోవడం, ఇలాగే ఉంటుంది. సో చాలా మంది భక్తుల విశ్వాసాన్ని చూరగొన్న నేపథ్యంలో ఈసారి క్రిస్మస్ వేడుకలు చాలా ప్రత్యేకంగా ఉన్నాయి. చాలా మంది అనుకోవడం వచ్చేసారి క్రిస్మస్ వేడుకలు నూతన బిల్డింగ్ లో జరుపుకుంటామని చాలా మంది కూడా ఆశాభావం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో గుణదల చర్చి గురించి చాలా తెలియని విషయాలు, చాలా ఆసక్తికర విషయాలు. దక్షిణ భారతదేశంలో దశాబ్దాల కాలంగా ఈ గుణదల చర్చి విరాజిల్లుతూనే ఉంది. సో గుణదల చర్చి గురించి మీకున్న అనుభవాన్ని, మీకున్న అనుబంధాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.